ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిత్వ లోపాన్ని మనము నేర్చుకుందాం. చూడండి, సమాజంలో నూటికి ముగ్గురట అపహాస్యము పరిహాస్యము చేసేటటువంటి స్వభావం గలవారు ఉంటారట. వీళ్ళు మనకు సమాజములో ఊర్ల మధ్య, వీధుల్లోన, చెట్ల కింద, బల్లల మీద కూర్చొని, రచ్చబండల దగ్గర కూర్చొని వీళ్ళు మనకి తగులుతూ ఉంటారు. ఇలాంటి వారు వీళ్ళు ఏం చేస్తారంటే, మరి ఊర్లో వెళుతూ వస్తున్నటువంటి మనుషులను చూసి ఎగతాళి చేస్తుంటారట, ఎక్కిరిస్తూ ఉంటారట. అల్లరికి నవ్వులాటలు పుట్టించడానికి డబుల్ మీనింగ్ జోకులు వేస్తారట. అట్లాగే కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వ్యంగ్యముగా మాట్లాడతారట. ఈ పరిహాసకులు చాలా ప్రమాదం అట. ఈ పరిహాసము, ఈ అపహాస్యం చేసేటటువంటి వ్యక్తికి ఈ అపహాస్యం చేసే స్వభావం ఎందుకు వచ్చిందో దాని డెఫినేషను సామెతల గ్రంథం 21:24 ఇలా రాయబడి ఉంది. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించినట. గర్వములోనే పీక్ స్థాయిలో ఉంటాడట. వీడు అహంకార దృష్టి గలవాడట, గర్విష్టి అట. నాకు అంత తెలుసులే, నాకు ఎవడేం చెప్పాల్సిన అవసరం లేదులే అనేటటువంటి వ్యక్తిత్వం గలవాడు. ఎవరైనా ఏదైనా ఈ అపహాసకుడు కండి ఎవరైనా ఏదైనా చెప్పారు అనుకోండి, అలా చేయొద్దురా, ఎందుకురా, అది మనకు మంచిది కాదు అని చెప్తే అలా బుద్ధి చెప్పినోడి మీదే మరలా సెటైర్లేసి వాడి మీద కోపము పగ పెట్టుకునేటటువంటి, వీడు చెప్పొచ్చాడులే అనేటటువంటి వ్యక్తులు. చూడండి, మనము గమనిస్తండి, యెషయా గ్రంథం 28వ అధ్యాయం 22లో ఇలాగుందండి, మీ బంధకములు మరి బిగింపబడకుండానట్లు పరిహాసకులై ఉండకుడి, భూమి అందంతటా నాశనం ఖండితంగా నియమింపబడును అని ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుట నేను వింటిని అని అంటున్నాడు. మన బంధకాలు మరి ఎక్కువగా బిగించిపోకుండానట్లు మనము పరిహాసకులై ఉండకూడదట. అంటే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా వాడి కష్టాలు ఆడుకున్నాయి, వాడి బలహీనతలు ఆడుకున్నాయి, వాడి ఇబ్బందులు ఆడుకున్నాయి, వాడి సమస్యలు వ్యక్తిత్వంగాను కుటుంబంగాను వాడికి ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నాయి. వాటన్నిటిని మర్చిపోయి, అందుకే యేసే చెప్పాడండి, నీ కంటిలో ఉన్నటువంటి పెద్ద దూలాన్ని మర్చిపోయి ఎదుటివాని కంటిలో ఉన్నటువంటి చిన్న నలుసు కొరకు పెద్ద సినిమా చూపిస్తారు. వాడు అలాంటి వాడు ఇలాంటి వాడని. దైవ జనాంగమా, మనకు అంత మంచిది కాదు, తీర్పు తీర్చొద్దని ఉంది. ఇప్పుడు చూడండి, ఈ అపహాస్యం అనేటటువంటి ఈ స్వభావము ఎలాంటిదంటే, ఒకలాంటి శాడిజం అండి. ఎదుటి వ్యక్తి యొక్క బలహీనతలను చూసి, మరి ఓటమిని చూసి, అపజయాన్ని చూసి వీళ్ళు చేసేటటువంటి అందులో నుంచి వాడి బలహీనత బాధలను చూసి వీడు లోపల సంతోషిస్తూ, ఈ శాడిజం కాకపోతే ఇంకేంటండి? ఎవరైనా బాగులేకపోతే, ఇబ్బందుల్లో ఉంటే, బలహీనంగా ఉంటే నీ చేతనైన సహాయం చేయు, లేకపోతే మౌనంగా ఉండు. అంతేగాని వాడిని ఎగతాళి చేసి, నవ్వులు పాలు చేసి, వాడి క్యారెక్టర్ని అసాసినేట్ చేసేంత విధంగా మరి ఉంటే పరలోకం నుండి చూస్తున్న దేవునికి కోపం రాదండి? తీర్పులోనికి గురవడా ఇలాంటి వ్యక్తిత్వం గలవాడు? సంఘాల్లో కూడా ఇలాంటి వారు ఉంటారట. రే, దేవుని రాకడ వచ్చేస్తుంది నాన్న, ఇలాంటి ప్రవర్తన అంత మంచిది కాదు, సిద్ధపడండి అంటే రెండవ పేతురు రాసిన పత్రిక 3:3లో, యూదా రాసిన పత్రిక 1:17లో ఇలాంటి వారండి ఉన్నారని బైబిల్ సెలవిస్తూ ఉంది. సంఘాల్లో ఉంటారట. దేవుని రాకడ వస్తుందంటే దేవుడు వస్తాడులే, దేవుడు వస్తాడులే, అలాంటి మాటలు, భక్తిహీనత, దురాశలతో నిండిపోయి, లోకము దాని ఆశలతో నిండిపోయి ఇటువంటి వారు ఉంటారు. మనం ఇలాంటి ప్రవర్తన గల వారికి దూరంగా ఉండాలి. అందుకే కీర్తన గ్రంథం 1:1లో ఇలాగుంది, దుష్టుల ఆలోచన చెప్పినాడు ఒక పాపుల మార్గమున నిలువుక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. ఒక వ్యక్తిలో దుష్టత్వము పీక్ స్థాయిలోకి వెళ్ళిపోతే, పాపము మితిమీరిపోతే వాడికి వచ్చేది ఏంటంటే అపహాస్యపు బుద్ధి. ఎదుటి ఆడు చెడిపోయి మిగతా వారిని కూడా చెడగొడుతూ అందులో వాడు ఒకలాంటి శాడిజం అనమాట. చూసారా? ఇది సహించలేంది, ఇది సమాజానికి అంత మంచిది కాదు. బైబిల్ సెలవిస్తుందండి, 29వ అధ్యాయం సామెతల గ్రంథం 8వ వచనంలో, అపహాసకులు పట్టణాన్నట తల్లడిల్ల చేస్తారట. ఈ ఊరు మూలల్లో మధ్యలో కూర్చొని ఈ సెటరికల్ లాంగ్వేజ్ వాడుతూ, మనుషుల మీద బురద జల్లుతూ, ఎక్కిరింతల చేష్టలు చేస్తూ, నవ్వులాటలకి డబుల్ మీనింగ్లు వేస్తూ, వ్యక్తులు, వ్యవస్థలు, తర్వాత సంఘాలు వారిని అపహాస్యపాలు చేస్తూ, అబండాలు వేస్తూ, ఈ డబుల్ మీనింగ్ జోకులతో చాలా ప్రమాదకరమైనటువంటి యాటిట్యూడ్ అండి. ఈ భాషా శైలి కూడా మంచిది కాదు. ఇలాంటి వారు మనకు స్నేహితులై ఉండకూడదు. మన దగ్గర ఇలాంటి యాటిట్యూడ్ అంతకంటే ఉండకూడదు. మరి ముఖ్యంగా ఎవరైనా మనకంటే తక్కువ వయసు వారు కానీ ఉంటే ప్రేమతో వారికి చెప్పండి. మ్యాక్సిమం వినరు.
ఆ అపహాసకుడికి, పరిహాసకుడికి మనం చెప్తూ ఉన్నప్పుడు జ్ఞానవంతుడు ఎవడైనా ఉంటే వాడు అది విని బుద్ధి నేర్చుకుంటాడని సామెతల గ్రంథంలో ఉంది. దేవుడి మాటలతో ఈ పరిహాస్యము, అపహాస్యము, సెటరికల్ లాంగ్వేజ్, ఎక్కిరింతలు, ఇది అంత మంచిది కాదు. ఆ వ్యక్తికి మంచిది కాదు, విన్నవారికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. దేవుని దృష్టిలో వెంటనే దేవునికి ఇది కోపం పుట్టించేది, తీర్పు రప్పించేది. మన బాధలు, బంధకాలు, మన కష్టాలు ఇంకెక్కువ అయిపోతాయి ఇలాంటి వ్యక్తికి. కనుక దీని నుండి మనం తప్పించుకొని దేవుని కృపను కోరుకొని ఈ ప్రవర్తన నుండి బయటపడవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ బ్రతిమాలుకుంటూ ప్రభునామంలో ఆశీర్వదిస్తున్నానండి. ఆమేన్.